హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్ ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగబోతుందబ్బా అంటే, నిన్నటి రోజు పాపం శ్రీనుకి దెబ్బలు తగిలేవు కదా, అదే ఇంటికి తీసుకొని వచ్చిందనమాట. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అంటే ఫస్ట్ ఎయిడ్ అంతా చేసేసిన తర్వాత అదే అంటే శ్రీనుని ఒకసారి పలకరించేస్తాము అనేసి లోపలికి వచ్చిందనమాట. వచ్చేసి శ్రీను దగ్గర మాట్లాడుతూ ఉన్నిందనమాట. శ్రీను, నువ్వు ఆ టైంకి అక్కడ రాకపోయింటే నా పరిస్థితి ఏంటో నాకు తలుచుకోవడానికి కూడా చాలా అంటే చాలా భయం వేస్తుంది శ్రీను అనేసి అనిందనమాట. శ్రీను ఆ మాటలకి చాలా అంటే మురిసిపోయాడనమాట. కాకపోతే ఏం మాట్లాడకుండా ఆద్య చెప్పడము వినుకుంటూ సైలెంట్గా నించున్నాడనమాట. ఆద్య, నేను ఖచ్చితంగా గేమ్ మాత్రం ఆడతాను, ఎందుకంటే రామలక్ష్మి గెలవాలి, ఆ శౌర్యని రామలక్ష్మిని ఇద్దరిని దూరం చేయకుండా ఇద్దరు కలిసే ఉండాలి అనేసి ఆద్య అనిందనమాట. అప్పుడు శ్రీను మరి ఆద్య అంటే వేణీళ్ళతో కాపడము శ్రీను పెట్టేసిన తర్వాత ఆద్య బయటికి వెళ్తుంటే ఆద్య ఒక్క నిమిషము అని అన్నాడనమాట. అని వెంటనే ఆద్య వెళ్ళడం ఆగిపోయిందనమాట. ఏంటి శ్రీను అని అనగానే శ్రీను అన్నాడు, ఆద్య నువ్వు నా మీద కోపంగా ఉన్నావో ఏమో నాకైతే తెలీదు, హాకీ కోసము అంటే ఒక గేమ్ కోసము ఎంతోమంది ఎన్నో చేస్తున్నారు, అలాంటి వీర వనితల్లో నువ్వు కూడా ఒక్కదానివి. నువ్వు రామలక్ష్మి కోసము నీ ఎంతో దీన్ని అంటే నీ ప్రాబ్లమ్స్ని అన్నీ ఫేస్ చేస్తూ నువ్వు గేమ్ కోసం అచీవ్మెంట్ చేసుకొని నువ్వు గేమ్ ఇంత బాగా నేర్చుకొని ఆడుతున్నావు కదా, అందుకే ఈ శ్రీను నుంచి ఒక చిన్న గిఫ్ట్ అనుకో, వద్దని మాత్రం అనకు అనేసి శ్రీను చాలా అంటే చాలా బాధతో చేతికిచ్చాడనమాట. అదే ఏం మాట్లాడకుండా తీసుకునిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel. Thank you for watching.